7.
నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం క్యాతన్పల్లి గ్రామంలో సంక్రాంతి సందర్భంగా కేపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ ఉత్సాహంగా నిర్వహించారు. గ్రామ యువకులు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొని క్రీడలకు శోభను చేకూర్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్పంచ్ కావలి గోవిందు హాజరై మొదటి బహుమతిని కింగ్ వారియర్స్ మద్దూరు రాజు జట్టుకు అందజేశారు. రెండో బహుమతిని వడ్ల అనిల్ ఆధ్వర్యంలో విజేతలకు అందించారు. టోర్నమెంట్ సందర్భంగా A1 TV reporter Kajipuram Narsimhulu, dealer చిన్న నారాయణ సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
కొనుక్కున్నట్లుండు అతను అక్కడ.
కొనుక్కున్నారా?
రాగే వేరే పెడదాం మాకు మనం వద్దు. కొనుక్కున్నట్లుండు అతను అక్కడ.
కొనుక్కున్నారా?
రాగే వేరే పెడదాం మాకు మనం వద్దు. కొనుక్కున్నట్లుండు అతను అక్కడ.
కొనుక్కున్నారా?
రాగే వేరే పెడదాం మాకు మనం వద్దు. కొనుక్కున్నట్లు.